అభివృద్ధి సంక్షేమం టీడీపీ వల్లనే సాధ్యపడుతుందని మాజీ ఎంపీపీ గొండు జగన్నాథరావు అన్నారు. గ్రామీణ మండలం నైరా పంచాయతీ చల్లపేట తాండ్యం వలస పంచాయతీ తాండ్యం వలస నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ 6 పథకాల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను, ఉమ్మడి మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం కొరబడ్డాయని, పేదల బతుకులు దయనీయంగా మారాయన్నారు. జగన్ అండ్ కో రాష్ట్రాన్ని లూటీ చేసిందని ఆరోపించారు. ఈ దశలో చంద్రబాబు వల్లనే రాష్ట్రాభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పారు. రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం ఎన్డీఏను ఆదరించాలని కోరారు. కూటమి ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
కావున మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలి. ఎందుకు అని మేము అడుగుతున్నామంటే, ఇప్పటి వరకు వైఎస్ఆర్ పరిపాలన చేశారు. తెలుగుదేశం పార్టీ ఒక బ్రహ్మాండమైన పథకాలు ఉన్నాయి. అలాగే అభివృద్ధి విషయంలో కూడా ముందుకు వెళ్తారు. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయి, తల్లులకి ఏ కార్యక్రమాలు ఉన్నాయి, పిల్లలకి మొత్తం పుట్టిన నుంచి లాస్ట్ వరకు కూడా అందరికీ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా మన పెద్దలు వివరిస్తారు. మీ అందరూ కూడా సూపర్ 6 అదే వివరిస్తారు. దయచేసి మీరు ఇంతగా మాకు కోఆపరేట్ చేసే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీరు అందరూ కూడా రానున్న ఎలక్షన్లో 13 తేదీ ఎలక్షన్లో 2 సైకిల్ గుర్తులు ఉంటాయి. సైకిల్ గుర్తులకు ఓట్లు వేయాలని, ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి గెలిపించాలని, తెలుగుదేశం గెలిపించాలని, సైకిల్ గుర్తు ఓటు వేయాలని మరీ మరీ కోరు.
ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చాము. మిమ్మల్ని ప్రార్థన సమయంలో ఇబ్బంది పెట్టడం మాకు ఎంతో బాధాకరంగా ఉంది. అయినప్పటికీ తప్పని పరిస్థితుల్లో మేము మాట్లాడవలసి వస్తుంది. అమ్మ, మేము ఒక్కటే చెప్తాము, మన కోసం, మీలాంటి పేదల కోసం, ఎక్కడో అనాథులకు ఉన్నటువంటి మహిళల కోసం, కుటుంబాల కోసం చంద్రబాబు నాయుడు ఈనాడు సూపర్ 6 పథకాలు పెట్టాడు. మీకు కార్డులు ఇస్తాం, మీకు సదుపాయాలు అన్నీ అందులో ఉంటాయి. నేను ఒకటే చెప్తాను, మమ్మల్ని, మా నాయకుల్ని, అలాంటి మీ ప్రవర్తనల్ని.